హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో నాటు వంకాయ ఫ్రై అండి. చపాతీకైనా రైస్కైనా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. సో వంకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు. ఈ స్టైల్లోనైతే ఒకసారి చేసి చూడండి మీరు. ఇంట్లో వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఒక్కొక్కరు ఒక డిఫరెంట్ స్టైల్లో చేస్తారు. సో నేను చేసే ఈ స్టైల్ అయితే ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా ఇష్టపడతారు అందరూ. జొన్న రొట్టెకైతే ఇంకా వేరే లెవెల్ అండి, చెప్పనక్కర్లేదు. సో ఈ వంకాయ కూరని ఎట్లా చేసుకోవాలనేది మనం వీడియోలోకి వెళ్దాము. సో కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మన ఛానల్ని అయితే. సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఒక వెడల్పు గిన్నె పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. హాఫ్ కేజీ వంకాయలు, నాటు వంకాయలు. సో పోపు గింజలు అవి వేసేసుకోవాలి, ఆవాలు, జీలకర్ర. దాని తర్వాత పచ్చిమిరపకాయలు కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలండి. సో ఆ తర్వాత చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు పెద్ద సైజు వేసేసుకోవాలండి. ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువ ఉంటేనే కర్రీకి చాలా చిక్కదనం వస్తుంది, టేస్ట్ వస్తుంది, డిఫరెంట్గా మంచిగా అనిపిస్తుంది. సో ఆ తర్వాత మెంతాకు వేసేసుకోండి. మెంతాకు అనేది ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను నేను, ప్రతి కర్రీలో వేస్తా. మార్కెట్లో అవైలబుల్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను వాడతా అండి, ఖచ్చితంగా వాడాలి, హెల్త్కు చాలా మంచిది అది. సో ఆ తర్వాత పసుపు వేసేసుకుందాం, ఒక హాఫ్ టేబుల్ స్పూను, ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదంతా మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి ఈ విధంగా. ఈ విధంగా. సో ఆ తర్వాత మనము వంకాయ ముక్కలన్నీ హాఫ్ కేజీ తీసుకున్నామండి, లేతగా ఈ కలర్వి. అన్ని వంకాయల కంటే ఈ వంకాయ, నాటు వంకాయ అనేది మంచి టేస్ట్ అండి. ఫ్రై అయినా మసాలా వంకాయ అయినా ఏదైనా చాలా బాగుంటుంది. వంకాయ బజ్జీ కూడా చేసుకుంటారండి ఈ పొడుగు వంకాయలతోని. సో ఈ విధంగా ఇవన్నీ మంచిగా ఉప్పు వేసుకొని నీళ్ళల్లో కట్ చేసి పెట్టేసుకున్నాం నీళ్ళల్లో. అందులో నుంచి అయితే తీసి పోపులో వేసేసుకోవాలి. సో మొత్తం అయితే వేసేసుకున్నాం మనం. పోపంతా కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా, వంట కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే, సో ఈ విధంగా అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఆడపిల్లలు ఖచ్చితంగా వంట నేర్చుకోవాలండి పెళ్ళి కాకముందే. సో ఈ రోజులలో అమ్మాయిల కంటే ఎక్కువ అబ్బాయిలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు వంట మీద. సో ఒక 2-3 మినిట్స్ అయితే మనం మూత పెట్టుకొని తీసుకున్న తర్వాత పై ముక్కలు కూడా కిందికి అనుకునే విధంగా మంచిగా కలుపుకుందామండి. ఈ కర్రీ అనేది ఉట్టిగానే ఉడికిపోతుందండి. నాటు వంకాయ చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ చపాతీకి, జొన్న రొట్టెకు, అన్నిటికీ, రైస్కి, సాంబార్ ఉన్నప్పుడు సైడ్కు అంచు కూడా వేసుకొని తినొచ్చు. సో పైన కొంచెం వాటర్ వేసేసుకోవాలండి మనం. వాటర్ వేసుకొని ఒక 3-4 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత సో ఈ కర్రీలో కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంటుంది. ఈ టైంలో మరొకసారి కలుపుకుందాము. పైన వాటర్ పెట్టినాం కదా, ఆ వాటర్తోనే ఆవిరికి ఉడికిపోతుందండి వంకాయలు అనేటివి.
సో ఉప్పు వేసేసుకుందాం 1.5 టేబుల్ స్పూను. ఒక 1 టేబుల్ స్పూన్ సరిపోతుందండి కారం అయితే, ఎందుకంటే మనం ముందే పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసేసుకున్నాం కాబట్టి. సో ఇది కూడా ఉప్పు కారము ఈ వంకాయ ముక్కలు కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోండి ఇలా. సో ఇదంతా ఉప్పు కారం అంతా ముక్కలు పట్టించుకున్న తర్వాత మరొకసారి కూడా మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి దీన్ని. వాటర్ మూత పైన వాటర్ అనేది వేసేసుకొని మరొకసారి మూత పెట్టుకొని ఒక 3-4 మినిట్స్ మళ్ళీ లో ఫ్లేమ్లో కంప్లీట్గా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి నాటు వంకాయ. విలేజ్లలో నాటు వంకాయ చాలామంది ఇష్టపడతారు అసలు. మనకు కూడా దొరకదు ఎక్కువ, ఎప్పుడో ఒక్కసారి మార్కెట్లలో అవైలబుల్ ఉంటుంది. సో ఆ తర్వాత ధనియా పౌడర్ వేసేసుకోవాలి ఒక 1 టేబుల్ స్పూను. కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి. ప్రతి కర్రీలో నేను జీలకర్ర మెంతుల పొడి కూడా వేస్తాను అండి. డయాబెటీస్ వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుంది. మనకు కూడా మెంతి పొడి అనేది చాలా హెల్త్కి మంచిది. మెంతుల రూపకంగా తినలేము కాబట్టి ఇలా కర్రీలల్లో కొంచెం యాడ్ చేసేసుకుని వేసుకోవాలి. ఇంతేనండి, ఇంకేముంది, కొత్తిమీరతో సర్వ్ చేసేసుకోవడమే. పైన కొత్తిమీర అంతా పైన వేసేసుకొని ఈ విధంగా మరొకసారి కొత్తిమీర అంతా కర్రీకి కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. నాటు వంకాయ ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి మీరు. సో మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపకంగా తెలియజేయండి. సో హ్యాపీగా ఫీల్ అవుతా. అలాగే మీరు ఎలాగ వండుతారు అనేది కూడా మాకు ఒకసారి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో టమాటాలు ఒకవేళ వేసుకోవాలనుకుంటే ఈ మసాలా వేసుకోక ముందే వేసేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలు వేసుకొని. టమాటా వంకాయ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం నేను ఆ రెసిపీ కూడా మీతోని తప్పకుండా షేర్ చేసుకుంటా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతవరకు see you next video. Thanks for watching. Bye bye.